V. Swaroopa వచ్చి మనకు వాక్యాన్ని అందిస్తుంది.
దెయ్యాలు, మంత్రాలు, క్షుద్ర శక్తులు ఉన్నాయా? చేతబడి, బాణమతి, చిల్లంగి నిజమా అను సంచలనాత్మక క్రైస్తవ మహాసభలకు విచ్చేసిన ప్రియులైన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, నేటి సమాజంలో మంత్రాల గురించి ఎన్నో అపోహలున్నాయి. అయినా మనం దీని గురించి ఎక్కువగా స్పందించిన అవసరం లేదు. కానీ నేడు బైబిల్ పట్టుకున్న క్రైస్తవులు కూడా మంత్రాలకు భయపడుతున్నారు. గనుకనే ఈరోజు ప్రత్యేకంగా మీతో మంత్రాల గురించి చెప్పాలనుకుంటున్నాను. ప్రియులరా, ఈ మంత్రాలను అనేక సందర్భాలలో మనం వింటూ ఉంటాం. అనేక దేవాలయాలలో ఒక మనిషి ఆరోగ్యం బాగోకపోతే ఆ మనిషి ఆరోగ్యాన్ని బాగుగా ఉంచమని దేవునికి మంత్రాలు చదువుతూ మంత్రించిన తాయెత్తులను వారికి ఇస్తారు. అంటే ఒక మనిషిని బ్రతికించడానికి, ఆ మనిషి యొక్క ఆరోగ్యాన్ని బాగుపరచడానికి వీరు ఈ మంత్రాలు ఉపయోగిస్తున్నారని మనకు అర్థమవుతుంది. అయితే ఈ మధ్య సినిమాలలో, పురాతన కాలం నుండి ఉన్న గ్రామాలలో మనం చూస్తుంది ఏంటండి? ఒక మనిషి మంత్రాలు చదువుతూ నిప్పుల మీద బూడిద చల్లగానే అప్పుడు ఆ నిప్పుల నుండి కొన్ని భయంకరమైన పక్షులు వచ్చి తాము చంపాలనుకుంటున్న మనిషిని చంపేస్తాయట. అంటే ఈ మంత్రాల ద్వారా ఒక మనిషిని బ్రతికించడమే కాక ఆ మనిషి యొక్క ప్రాణాన్ని తీయవచ్చని, ఆ మనిషిని హింస పెట్టవచ్చని, ఆ మనిషి ఆరోగ్యాన్ని పాడు చేయవచ్చని మనకు వినబడుతున్న మాటలు అర్థమవుతుంది. ప్రియులరా, అసలు ఇవి ఎంతవరకు నిజమంటారు? ఒక మనిషిని మరో మనిషి మంత్రాల ద్వారా చంపగలడన్న మాట ఎంతవరకు వాస్తవం? అసలు దేవుడు ఈ మంత్రాల గురించి బైబిల్లో ఏమైనా రాయించాడా? ఇప్పుడు ఆలోచిద్దాం. ఈ మంత్రాలను మంత్రించే వారిని మాంత్రికులు అంటారు. వీరు ఎలా మంత్రిస్తారో దేవుడు ఒక మాట చెప్తున్నాడండి. కీర్తనల గ్రంథం 58వ అధ్యాయము 5వ వచనము. కీర్తనల గ్రంథము 58వ అధ్యాయము 5వ వచనము. మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను, నేర్పుగా మంత్రించినను అంటున్నాడు. అంటే మాంత్రికులు ఎలా మంత్రిస్తారు? తమకే అంతా వచ్చినట్టుగా, తాము ఆ మంత్రాల ద్వారా ఎంత పెద్ద దెయ్యానైనా రప్పించగలమన్నట్టుగా మంత్రిస్తారు. ప్రియులారా, ఒకవేళ ఈ మంత్రాలు నిజమైతే ఈనాడు జరుగుతున్న సునామీలను, భూకంపాలను, తుఫాన్లు ఎందుకు ఆపలేకపోతున్నారు? ఏ వీరి మంత్రాలు పనిచేయవా? వాటిని ఆపలేవా? అసలు వీరు మంత్రించే మంత్రాల భాష గురించి దేవుడు ఒక మాట అంటున్నాడండి, చూద్దాం. యెషయా గ్రంథము 8వ అధ్యాయము 19వ వచనము. యెషయా గ్రంథము 8వ అధ్యాయము 19వ వచనము. వారు మిమ్మల్ని చూచి కర్ణపిశాచి గల వారి యొద్దకును, కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞుల యొద్దకును, కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞులు. ఇక్కడ దేవుడు మంత్రించే మంత్రజ్ఞులు కానీ వారు మంత్రించే మంత్రాలను కానీ ఏమంటున్నారండి? మరలా ఒకసారి ఆ మాట చదవండి. కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞులు, గొనగడం అంటున్నారు. ప్రియులారా, అసలు గొణిగే దొరకని అర్థమవుతుందా? ఎవరికీ అర్థం కాదు. ఆ గొనిగేది కూడా కిచకిచలాడుతూ గొనుగుతారట.
కిచకిచలాడడం అంటే పక్షి కిచ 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 అని అరుస్తూ ఉంటుంది. దాని భాష మనకి ఏమైనా అర్థమవుతుందా? అర్థం కాదు. అలానే ఇలా మంత్రాలు మంత్రించే మాంత్రికులు కూడా మనిషికి అర్థం కాని భాషలో, అనగా ఓం భీం క్రీమ్ అని మనిషికి అర్థం కాని పదాలను ఉపయోగిస్తారు. క్రీమ్ అంటే ఏమనుకుంటున్నారు? ఫేస్ క్రీమ్ కాదు, ఐస్ క్రీమ్ కాదండి. మీకు విషయం చెప్పమంటారా? ముందు వీరు మంత్రించే మంత్రాలను విని కాదు కదా జనులు భయపడిపోయేది, వీరి అవతారాన్ని చూస్తేనే భయపడిపోతారండి. వీరి అవతారం ఎలా ఉంటుంది? నల్లని వస్త్రాలు ధరించుకొని, మెడలో కపాలం వేసుకొని, చేతిలో ఒక కర్ర పట్టుకొని తమను చూసిన వెంటనే మనుషులు భయపడిపోయే విధంగా తయారవుతారు. అసలు ఈ మంత్రాల నిజమైతే పౌలు గారి కాలంలో మాంత్రికులు తాము అభ్యసిస్తున్న మంత్ర పుస్తకాలు ఎందుకు తగలబెట్టేశారండి? ఒకసారి ఆ సందర్భాన్ని చూద్దాం. అపోస్తలుల కార్యములు 19వ అధ్యాయము 19వ వచనము. అపోస్తలుల కార్యములు 19వ అధ్యాయము 19వ వచనము. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. ఇక్కడ మాంత్రికులు తాము అభ్యసిస్తున్న మంత్ర పుస్తకాలు తెచ్చి తగలబెట్టేశారండి. వారు సరదాగా తగలబెట్టలేదు. వాటి ధర ఎంతో చూడండి. వారు లెక్క చూడగా వాటి వెల 50,000 వెండి రూకలాయను. 50,000 వెండి రూకలు. అప్పుడే 50,000 వెండి రూకలు అంటే మరి ఇప్పుడు చెప్పనక్కర్లేదండి. అంత విలువగల పుస్తకాలనే వారు తగలపెట్టేశారంటే అందులో ఏమీ లేదని కదండి. అందులో ఏమీ లేదనే మనం గ్రహించవచ్చు. పౌలు గారి కాలంలోనే, అనగా మొదటి శతాబ్దంలోనే ఇలాంటి దొంగ మాంత్రికులు చేసే మంత్రాలు తప్పని పౌలు గారు బహిరంగంగా తెలియజేసి వాటిని బహిరంగంగా తగలబెట్టి చేశారు. అలానే ఈ 20, 21 శతాబ్దంలో ఇలాంటి దొంగ మాంత్రికుల మంత్రాల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారు. ఇలాంటి వారిని పట్టాలనే రెసిడెన్షియల్ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ పుట్టుకొచ్చింది. ఇక ఈ మంత్రాల పేరుతో ప్రజలను మోసం చేసే వారికి చివరిగా పట్టే గతేంటో తెలుసా అండి? ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనము. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనము. మాంత్రికులు అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇలా మంత్రాల పేరుతో ప్రజల్ని మోసం చేసే వారికి చివరిగా పట్టే గతే వారు యుగ యుగాలు మండే అగ్నిగుండంలోకి వెళ్ళిపోతారు. గనక జాగ్రత్త. ఇప్పుడు దెయ్యాలు లేవు, మంత్రాలు లేవు, కానీ అపవాది అనే దెయ్యం ఉంది, దాని తంత్రాలు ఉన్నాయి. దాని తంత్రాలు అంటే వినాలనుకుంటున్నారా? అయితే మా ఆత్మీయ తండ్రి అయిన లాజరస్ ప్రసన్న బాబు గారు గలం ద్వారా వినడానికి సిద్ధపడండి.